jangareddigudemలోని రామచంద్రాపురం మంచినీటి ట్యాంకు వద్ద సొంత స్థలంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని తొలగించడంపై టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరికీ ఎటువంటి అభ్యంతరం లేకుండా ఖాళీ స్థలంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందిన ఫ్లెక్సీని తొలగించడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ కు యువగళం పాదయాత్రకు స్వాగతం ఏర్పాటు చేసే ఫ్లెక్సీని తీసేయమని సచివాలయ సిబ్బంది ఆదేశించడం తగదని అన్నారు. విలువైన ఫ్లెక్సీని తొలగించేందుకు మున్సిపల్ కార్మికులు ప్రయత్నించడంతో తన ఫ్లెక్సీని ఫ్లెక్సీ హోర్డింగ్ కు వినియోగించిన కర్రలను సైతం సొంత ట్రాక్టర్ పై తీసుకువెళ్లినట్లు కొండ్రెడ్డి కిషోర్ మీడియాకు తెలియజేశారు. ఏలూరుకు అడ్డంగా రహదారి వెంబడే ఉన్న మిగిలిన ఫ్లెక్సీలను కూడా తొలగిస్తే అందరికీ సమన్యాయం చేసినట్లుగా ఉంటుందని తెలిపారు.
నాది పోయిన డిసెంబర్ నెల 9వ తారీఖున నాది బర్త్డే సందర్భంగా మా అభిమానులు కార్యకర్తలు అందరూ నాది హోర్డింగ్ పెట్టారండి, ఫ్లెక్సీ పెట్టారు. అది కూడా ఫ్లెక్సీలే పెట్టారు, ప్రైవేట్ ఫ్లెక్సీలు ఏమో గవర్నమెంట్ స్థలంలో పెడితే అవి తీసేయమంటే వెంటనే తీసేసామండి. అవి మాది హోర్డింగ్ మట్టుకు మా సొంత స్థలంలో, ప్రైవేట్ స్థలంలో మా సొంత స్థలంలో పెట్టుకున్నామండి. అవి ఎవరికీ అడ్డం లేదు. అది నిన్న వచ్చి నిన్న అధికారులు వచ్చి నిన్న మన టౌన్ ప్లానింగ్ సచివాలయం సిబ్బంది తోటి నాకు ఇంటిమేషన్ చేశారు. నిన్న నేను టౌన్ లో ఊళ్ళో లేనండి, రాజమండ్రి లేను, రేపు పొద్దున్న తీపిస్తానని చెప్పాను. అన్ని చెప్పినా కూడా వినకుండా పొద్దున్నే 6:30కి ఇంకా వేరే ఏ పని లేనట్టుగా పొద్దున్నే 6ంటికి వచ్చేసేసి సిబ్బందిని తీసుకొచ్చేసి ఈ ఫ్లెక్సీలు అన్ని దౌర్జన్యంగా తీసుకెళ్తానని చూస్తున్నారు. తీసుకెళ్తానని చూస్తుంటే ఇక మేము సిబ్బందిని రిక్వెస్ట్ చేసుకుని అది చాలా వాల్యూతో కూడుకున్న హోర్డింగ్ అది దాన్ని రిక్వెస్ట్ చేసుకుంటే సిబ్బందిని అది వాళ్ళ తీసేసిన సిబ్బందిని మేము మా ట్రాక్టర్తో మా సొంతంగా తీసుకెళ్తాం. అది ఏమీ లేదు సార్, ప్రజలందరూ ఒకటి ఆలోచించాలండి. రోడ్డు 200 రోజులు గడప గడపకి పెట్టిన హోర్డింగ్ ఆటో నగర్ లో 10 మంది తిరిగే 100 మంది ప్రజలందరూ తిరిగే రోడ్డు మయంగా పెట్టి అది ఎవరికి ఇబ్బంది రానట్టుగా అది 4 నెలలు 5 నెలలు అవుతుంది అది పెట్టి, అది ఎవరికి ఇబ్బంది లేదు. ఎవరు అనాధికారిక మా సొంత స్థలంలో ప్రైవేట్ గా పెట్టుకున్న మా హోర్డింగ్ మటుకి ప్రజలందరికీ ఇబ్బంది వచ్చేసిందంట. ఇది దీనివల్ల ఈ ప్రమాదాలు జరిగిపోతున్నాయి అన్నట్టుగా ఇదేదో తెల్లారకుండా ఇంకా వేరే ఏ పని మున్సిపల్ సిబ్బందికి ఏ పని లేనట్టుగా వచ్చి తీసుకెళ్తాం. దీన్ని ఒకసారి మీరు అందరూ కొంచెం ప్రజలందరూ కొంచెం విజ్ఞతగా ఆలోచించాల్సి కోరుతున్నాం.